ఆ డేటాబేస్ కంపెనీ వాడికి ఆడిచ్చిన చెక్కు ఇంట్రెస్ట్తో సహా మొత్తం బ్యాక్ చేశాను.
అదేంటండి, మెగామ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా?
ఆడి 70% ఓవర్సీస్ షేర్ కావాలంట. పైగా ఎప్పుడు ఏ క్లాస్ పిక్తాడు, ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు.
మరి ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్?
ఆల్రెడీ ఇంకోళ్ళు సెటప్ చేశా. వాడికి 30% ఓవర్సీస్ షేర్ ఇస్తే చాలు.
ఆయనదే కంపెనీ సార్?
కంపెనీ కాదు, అడ్డా. పేరు శ్రీశైలం అన్న, పెద్ద రౌడీ.
రౌడీయా? రౌడీ మన సినిమాకి ఫైనాన్స్ చేయడం ఏంటి సార్?
మనకు కావాల్సింది దాటి డబ్బు, రౌడీజం కాదు. పైగా కార్పొరేట్ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్స్ చేసేది ఏ బిన్ లాడెను, ఏ దావుద్ ఇబ్రహీమో ఉండొచ్చు కదా, మనకు తెలియదు కదా.
ప్రతి ప్రొడ్యూసర్ వెనక ఓ డాన్ ఉంటాడు.
శ్రీశైలం అన్న ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచోడైపోయాడు.
ఇవాళ కూడా ఎవరు రాలేదన్నా.
ఎవడు రాలేదురా?
అదే నేను లేపేనికి ఎవరు రాలే.
నన్ను లేపనీకి రాకపోతే నీకు డిసప్పాయింట్మెంట్ అయిందిరా.
అరే నిన్ను లేపేనికి ఎవరు రాకుండా నా డ్యూటీ ఎందుకన్నా? నేనేమన్నా బేకారుగా అన్నావులాగా అన్నా?
కంటితో చూస్తే ఆర్డర్, కన్నుతో చూస్తే మర్డర్. ఇది శ్రీశైలం స్టైల్. జనానికి గన్ అంటే భయం, గన్నుకి నేనంటే భయం.
అలా నువ్వు అంటే నాకు భయం లేదన్నా, దిల్లానా.
అరే చూప్, నీ గురించి కాదురా, గన్ గురించి.
Welcome to the cinema industry Srisailam అన్నా. అసలు మీకున్న బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఉందన్నా? అన్నా
బ్యాక్గ్రౌండ్ కాదురా, బ్యాక్ రౌడీస్.
అన్నా, ఇతని పేరు అప్పలరాజు, మన సినిమా డైరెక్టరు.
అనా.
మొదటి సినిమా
ఎలా కనిపెట్టావన్నా?
నేను మొట్టమొదట మర్డర్ చేసినప్పుడు సిన్సియారిటీ నీ కళ్ళలో కనిపిస్తుంది.
నా నాలుగో మర్డర్ సినిమాల్లో చేసిన.
అది ఐదోదనా, నాలుగోది బర్త్డే పార్టీలో కూర్చేసినావు. కూకోమని కూడా అన్న చెప్పాలా? కూకోరి.
థియేటర్లో నా దుష్మన్ గాడిని లేపేసిన తర్వాత టైంపాస్ కోసం మిగతా సినిమా చూసిన. అప్పటి సంది ఇంట్రెస్ట్. ఇంకో విషయం, మన సినిమాలో కత్తులు, గన్నులు, రౌడీలు, బాంబులు ఎవరిని రెంట్కి తెచ్చుకోవాల్సిన పని లేదు. అన్నీ మన దగ్గరే ఉన్నాయి, ఫ్రీ.
సార్ సార్ సార్, మనది అలాంటి సినిమా కాదు సార్. మంచి ఫీలు, ఎమోషను, సెంటిమెంటు ఉన్న గొప్ప ట్రాజిడీ సినిమా సార్.
కన్ను తడిస్తే సెంటిమెంట్, దెబ్బ తగిలితే ఆయింట్మెంట్.
అబ్బా అబ్బా అబ్బా
అన్నా శ్రీశైలం అన్న సూపర్ అన్న. అన్నట్టు ఇదిగో శ్రీశైలం అన్న పాటలు బ్రహ్మాండంగా రాశాడు తెలుసా నీకు? ఏంటి ఆలోచిస్తున్నావు? మన సినిమాలో పాటలన్నీ అనంతరం రాయితానాగా.
రాయిద్దామని కాన్ బయట కొడతా. అన్న ఫైనాన్స్ చేసేదే పాటలు ఆయనకి. అన్న ఆర్డర్ అన్న ఇది గుచ్చేస్తా, ఇది.
గన్నుకుంటుంది కన్నీరు, బుల్లెట్కుంటుంది పన్నీరు.
వా అన్నా వా వా.
అన్నా శ్రీశైలం అన్న, నీలాంటి ఒక మహాకవి మా సినిమాకి ఫైనాన్స్ అవటం నిజంగా మా అదృష్టం అన్న. ఏం పలరాజు? అవును, మన అదృష్టం.
సినిమాలో నా పాటలు పెట్టుకుంటే గన్నుకు బదులు పెన్నుంటుంది, లేదంటే.